ఆడపిల్లకు శత్రువులు అంటూ ఎక్కడో ఉండరు. అత్త రూపంలోనూ, తోటికోడల రూపంలోనూ, ఆడబడుచు రూపంలోనూ ఉంటారు. ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులు. ఆకలి తీర్చలేని ఆహారం, ఆనందం ఇవ్వలేని సంపద, ఆత్మీయత పంచలేని అనుబంధాలు ఉన్నా లేనట్టే. ఎంత దగ్గరి వాళ్లకైనా మరీ అంత మంచితనం చూపించకు. రాముణ్ణి అడవికి పంపింది కుటుంబమే అని మర్చిపోకు. దైవానికి కాదు, కర్మకి భయపడు. దైవం కరుణించి వదిలేసినా కర్మఫలం తప్పకుండా అనుభవించాల్సిందే, ఎవరైనా సరే. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయన్నది ఎంత నిజమో, ఆడపిల్ల తలరాతకి మాత్రం మెట్టినింటి వాళ్లే సూత్రధారులన్నది అంతే నిజం. మన దేశంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒకటే. ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా తనలోకి తీసుకుంటుంది. సమయానికి అందుబాటులో లేనిది ఏదైనా వృధానే. అది మనిషైనా, మనీ అయినా, మాటైనా.